Hi friends, welcome back to Parthvis Kitchen. Pesarapappupayasam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. చల్లారిన తర్వాత కూడా గట్టిపడకుండా సేమ్ అదే కన్సిస్టెన్సీతో ఉండేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ pesarapappupayasam హెల్త్కి చాలా మంచిది. పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా పెట్టినా ఏం ప్రాబ్లం ఉండదు. సో ఈ రెసిపీ చూసే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియోస్ మీ నోటిఫికేషన్స్కి వచ్చేస్తాయి. సో ఇంకా లేట్ ఎందుకు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఫోర్ టేబుల్ స్పూన్స్ సగ్గుబియ్యం వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం కొంచెం పెద్ద సైజులో ఉండేవి తీసుకోండి. పెద్ద సైజులో ఉండే సగ్గుబియ్యం అయితే కొంచెం జిగురు ఎక్కువగా ఉంటుంది. ఈ పెసరపప్పు పాయసానికి ఈ పెద్ద సగ్గుబియ్యం తీసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ని వేసుకుని ఒక టూ అవర్స్ నానబెట్టుకోవాలి. ఈ సగ్గుబియ్యం నానేలోపు నెక్స్ట్ ప్రాసెస్ని చూద్దాం. స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టుకుని ఒక కప్పు పెసరపప్పు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పెసరపప్పు అటు ఇటు కలుపుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే పైన మాడిపోయి లోపల పచ్చిగా ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే ఈవెన్గా కుక్ అవుతాయి. పెసరపప్పు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేసుకుని టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ పెసరపప్పు నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతోటైతే పెసరపప్పు తీసుకున్నామో సేమ్ అదే కప్పు మెజర్మెంట్ తోటి టూ కప్స్ వాటర్ని వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఈ పెసరపప్పు అంతా ఈవెన్గా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు పైన ప్రెషర్ పెట్టి ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఈ పెసరపప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం నుంచి వాటర్ స్ట్రెయిన్ చేసుకోవాలి. మనం నానబెట్టిన కంటే ఇవి నానిన తర్వాత డబల్ సైజ్ అవుతుంది.
సగ్గుబియ్యం ఈ విధంగా నానిన తర్వాత వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో టూ కప్స్ వాటర్ని యాడ్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఈ సగ్గుబియ్యం ట్రాన్స్పేరెంట్ అయ్యేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇంకా నాకు అక్కడక్కడ ఉడకలేదు, సో ఇంకొక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ సగ్గుబియ్యం ఉడికినాయో లేవో ఎలా తెలుస్తుందంటే సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. వైటిష్ నుంచి ట్రాన్స్పరెంట్గా మారేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ప్రెషర్ కుక్కర్ పెట్టుకున్నాం కదా, ఇది పూర్తిగా చల్లారిన తర్వాత పైన మూత తీసేసి స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని ఇంకాస్త మెత్తగా అయ్యేంత వరకు స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా స్మాష్ చేసుకోవాలి. మొత్తం పేస్ట్ లాగా అయిపోయేంత వరకు స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా రెడీ చేసుకున్న సగ్గుబియ్యం కూడా వేసుకోవాలి. అంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ pesarapappupayasam చేసేటప్పుడు పెద్ద సగ్గుబియ్యం మాత్రమే తీసుకోండి. పెద్ద సగ్గుబియ్యం అయితే కొంచెం జిగురు ఎక్కువగా ఉంటుంది. సో పెద్ద సగ్గుబియ్యం అయితేనే బాగుంటుంది. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ఏ కప్పుతోటైతే పెసరపప్పు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతోటి టూ కప్స్ బెల్లం తురుము వేసుకోవాలి. ఇప్పుడు బెల్లం కరిగేంత వరకు బాగా కలుపుకుంటూ ఉండాలి. ఒక కప్పు పెసరపప్పుకి టూ కప్స్ బెల్లం తురుము వేసుకుంటే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ కొంచెం ఎక్కువ తినేవాళ్ళు మీ టేస్ట్కి తగ్గట్టుగా ఇంకొంచెం స్వీట్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పూర్తిగా బెల్లం అంతా కరిగిన తర్వాత కొంచెం పలచపడుతుంది. ఇది ఇంకొంచెం దగ్గరకు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇది కొంచెం ఉడికిన తర్వాత ఒక హాఫ్ లీటర్ కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి.
పాలు పూర్తిగా చల్లారిన తర్వాతే వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు వేసుకున్నట్లయితే పాలు విరిగిపోతాయి. మనం ఆల్రెడీ బెల్లం వేసేసుకున్నాం కాబట్టి పాలు పూర్తిగా చల్లారిన తర్వాతే వేసుకోవాలి. పాలు వేసుకున్న తర్వాత మరలా ఒకసారి కలుపుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేయటం కోసం వేరొక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్ వేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ డ్రై ఫ్రూట్స్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఈ విధంగా దోరగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పెసరపప్పు పాయసంలోకి వేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకుని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇంకొంచెం దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే pesarapappupayasam రెడీ అయిపోయింది. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరెన్నో కొత్త రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియోస్ మీ నోటిఫికేషన్స్కి వస్తాయి. Thank you.